берке ама сар көчөмүс ндана мана ना, ना? <laughs> నేను అభివృద్ధికి నేను చెప్పించుకుంటా రా నా నేను చెప్పించుకుంటా రండి వేరేగరు రండి కూర్చో అంటే చేస్తాను ఎక్కడమ్మా విజయవాడ చేస్తాం ప్రతిరోజు పేస్తావా ఏం నువ్వు ఇంటర్వ్యూ చేశాం ఎంత ఇస్తారమ్మా పదివేలు ఇస్తారమ్మా నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా ఎనభై రూపాయలు పోవడానికి రావడానికి ఇప్పుడు ఎండవ రూపాయలు చేస్తావమ్మా ఒక ఐదు ఆరు రోజులు ఉంటుంది అప్పటికి ఎనభై ఇంటూ ఇరవై రెండు ఉన్న పోతాం అంటే ఒక పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు వెరీ గుడ్ అమ్మా ఈ అమ్మాయి ఎక్కడే పోతుంది కరుక్కొని ఎక్కడికమ్మ వెళ్ళేది విజయవాడ ఎక్కడికి అమ్మాయి ఎక్కడికి వెళ్తావు అది ఎంటర్ చేయమ్మా oh ah, my god discount మొలక పెట్టిది ఆ పట్టాలది అంత పని చేస్తున్నాం అది ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్ళాలి పెద్ద పని అవుతుంది చేసి చేయాలని ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్తే బాగుంటుంది కార్యక్రమం మంచి ప్రోగ్రామ్ చేస్తే నేను మనం ఇప్పుడు మూడు వేల పట్టాలు ఇచ్చినాము ఇంకో మూడు వేలు అయిపోతాయి సెప్టెంబర్ మాసంలో దాని తర్వాత మిట్టంబర్ ఇంటర్ బాబు నైన్త్ క్లాస్ ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా ఇద్దరికి వచ్చింది ఇంకేమేమి వచ్చాయమ్మా ఇంట్లో బెనిఫిట్స్

కూర్చున్నాయి ఎంతమంది పిల్లలు అమ్మా పెద్ద పెద్ద పాప ఏం చేస్తారమ్మా మూడో తరగతి వచ్చిందా డబ్బులు వచ్చాయమ్మా చూసుకోవారమ్మా మీరు ఎక్కడి నుంచి వస్తారు మీరేం చేసారా ప్లీజ్ అది ఎందుకు ఆపేశారు దాంట్లో నమస్కారం పడిందా ఎంత మంది ఉన్నారు ఇద్దరు పడిందా అంటే ఇరవై ఆరు వేల రూపాయలు పడిందా పడింది ఎన్ని సిలిండర్లు వాడారు ఇప్పటికి మీరు ఒక్క సిలిండర్ ము సిలిండర్ కూడా వాడతారు వడ్డీలు కాబట్టి మీకు చేపలు ఉడితే మీకు వారసత్వంగా వచ్చింది